హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనం చికెన్ పచ్చడి పెట్టుకుందామండి, బోన్లెస్. ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి. ఇదిగోండి, ఒక కిలో చికెన్ తీసుకున్నామండి బోన్లెస్. ఇది వెనిగర్ వేసి కడగాలండి, వాసన రాకుండా ఉంటుంది, నీసు వాసన రాదు. ఇలా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత అండి మనం ఉడకబెట్టేద్దామండి. ఇది కొద్దిగా నీళ్ళు వేస్తాము, తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక ఉడుకు ఉడకబెట్టేద్దామండి. ఇలా ఉడికిన పచ్చడి అయితే బాగుంటుంది అన్నమాట మనకి. ఇది మూడు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా కానీ పాడవదు అనమాట అండి. ఎంచేత తడి అయితే తగలకూడదు, ఎక్కడనే తడి లేకుండా చూసుకోవాలి. చూడండి, పసుపు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేసిన తర్వాత ఇది ఉడకనిద్దామండి. ముందు కొంచెం వేసాను, మళ్ళీ కొంచెం వేసాను అనమాట. ఇలాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు జాలి గిన్నెలో వేసేద్దామండి ఈ ముక్కలన్నీ. నీళ్ళన్నీ ఉడకబెట్టేద్దాం. ఉడికిపోయింది చూసారా, ఇదిగోండి నీళ్ళన్నీ బయటికి పోతాయి. ఇప్పుడు ముక్కలు కూడా వేపుకోవాలన్నమాట అండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టేద్దాం, నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మసాలాలు కూడా తయారు చేసుకోవాలండి. మసాలాలు ఏంటంటే రెండు స్పూన్లు ధనియాలు, నేను అయితే స్పూన్తో స్పూన్లు రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఆరేడు ఉంటాయండి లాంగ్ మగ్గులో, చెక్క, జీలకర్ర రెండు స్పూన్లు, ఇవన్నీ ఇలా వేయించి పొడి చేయాలన్నమాట అండి. ఇక్కడ నూనె కాగిందండి, ముక్కలు అయితే వేపేసుకుందాం. మరి ఎర్రగా అయితే వేపేయద్దండి, గట్టిగా అయిపోతుంది ముక్క. చూసారా, ఆవపిండి అండి, ఇది అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఇవన్నీ మనం తయారు చేసుకోవాలి. మసాలాలు అయిపోయినాయి కదండి, అవన్నీ పొడి చేసేసుకుందాం. చికెన్ అయితే వేగిపోయింది చూసారా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ గ్లాస్ ఉంది కదా, టీ గ్లాసు, దాంతో సగం వేసాను అనమాట. ఓకేనండి. అదిగోండి, మనం మసాలా పొడి చేసుకున్నాం కదా, అది కూడా వేసేసాను. ఇది కొంచెం సేపు వేపాలండి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత మసాలా పెద్దగా వేపక్కర్లేదు. ఇప్పుడు కారం వేసినప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేయాలండి. స్టవ్ మీద ఉండగా కారం వేసిన వెంటనే స్టవ్ కట్టేయాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు వేసేసాను కదా, ఉప్పు కూడా సరిపడగా వేసుకోవాలి. ముక్క చూసారా, ఇలా వేగాలన్నమాట అండి. మరి ఎరుపు అయితే వేపేయద్దు, ఇలా వేపుకుంటే బాగుంటుందండి పచ్చడి. గట్టిగా అయిపోతుంది ముక్క, మనం తినడానికి చాలా బాగుంటుంది. చూసారండి, ఇప్పుడు ముక్కలు వేసాం కదా. ఇప్పుడు ఆవపిండి, నిమ్మరసం, ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోవాలన్నమాట అండి. చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం ఆవపిండి వేసుకుందాం. ఇదిగోండి, నిమ్మరసం అయితే ఒక రెండు కాయలు అయితే పట్టినాయండి. రసం తీసింది వేసాము. ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవపిండి వేస్తున్నారండి. రెండు టీ స్పూన్ల ఆవా పొడి చేసాము, అది వేస్తున్నాను. కలిపేయాలండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గాజు సీసాలు పచ్చడి స్టోర్ చేసేసుకుందామండి. ఇప్పుడు అన్నం కలుపుకుని తింటే ఉంటుందండి, ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, గాజు సీసాలు అయితే పెట్టేసాను చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి, ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ పచ్చడి తయారు చేసుకుని నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. అంత బాగుంటుంది అనమాట అండి. ఓకేనా అండి, thank you అండి.